Right, G H M C council సమావేశం మరోసారి వాయిదా పడింది. సమావేశం ప్రారంభంలోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అధికార విపక్ష కార్పొరేటర్లు ఒకరిని ఒకరు దూషించుకున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోడియంను చుట్టుముట్టి ప్లకార్డులు ప్రదర్శించారు. వారిని కాంగ్రెస్ కార్పొరేటర్లు అడ్డుకునే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ల చేతిలోనే ప్లకార్డులను లాక్కుని కాంగ్రెస్ కార్పొరేటర్లు చించివేశారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ కార్పొరేటర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విజువల్స్ కూడా మన స్క్రీన్ లో క్లియర్ గా చూస్తూ ఉన్నాం. ఏదైతే అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య జరిగినటువంటి ఉద్రిక్త వాతావరణానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనం inews స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం.
నలుదిక్కులా రైట్,
GHMC council సమావేశం మరోసారి వాయిదా పడింది. సమావేశం ప్రారంభంలోనే ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య ఘర్షణ అయితే చోటు చేసుకుంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉన్నారు. లైట్ లహరి, మరొకసారి వాయిదా పడినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఎస్ ఆశ, ఉదయం నుంచి కూడా కౌన్సిల్ సమావేశం ప్రారంభమైన గంట సమయంలోనే వరుసగా నాలుగు సార్లు వాయిదా పడుతూనే ఉంది. ఇటు సభ ప్రారంభమైన వెంటనే ఇటు చూసుకోవచ్చు, బడ్జెట్ పైన ఆమోదం తెలపాలి, బడ్జెట్ పైన చర్చిద్దామని చెప్పేసి మేయర్ చెప్పగానే ఒక్కసారిగా ప్లకార్డులు పట్టుకొని బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా నిలబడడం జరిగింది, పోడియం దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాంతో కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా ఒక్కసారిగా అక్కడికి వెళ్ళి ప్లకార్డులు కూడా చించడంతో ఒక్కసారిగా కూడా గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంది. సో మార్షల్స్ పిలిచి వాళ్ళని వెంటనే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎవరైతే ప్లకార్డులు పట్టుకొని నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది, వాళ్ళని అరెస్టు చేయడం జరిగింది. ఒక్కసారిగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు గందరగోళమైనటువంటి వాతావరణం సృష్టించడంతో వాళ్ళని మేయర్ బయటికి పంపించడం కూడా జరిగింది. ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరినీ కూడా ఇటు మహంకాళి పిఎస్ పరిధికి కూడా తీసుకెళ్లడం జరిగింది. సో ఒక ఇంత GHMC పరిధిలో ఉన్నటువంటి మొత్తం కూడా కౌన్సిల్ సమావేశం సందర్భంగా గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందుగా బడ్జెట్ పైన మాట్లాడాలని మేయర్ అనగానే ఇటు కార్పొరేటర్లందరూ కూడా ఒకసారిగా నిలబడడం జరిగింది. కానీ మొదట ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన చర్చించిన తర్వాత బడ్జెట్ ఆమోదం ఉండాలని చెప్పేసి ఇటు కార్పొరేటర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. సో కానీ ముందుగానే బడ్జెట్ ప్రవేశం పెట్టిన తర్వాత ఆ తర్వాత ప్రజా సమస్యల గురించి చర్చించాలని చెప్పేసి ఇటు మేయర్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంత లోపలనే ఇటు కార్పొరేటర్లు మొత్తం కూడా ఒక ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకోవడం దారి తీసిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం చూసుకోవచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్లు మొత్తం గందరగోళమైనటువంటి వాతావరణం సృష్టించడంతో ఇటు మొత్తం పోలీసు సిబ్బంది, మార్షల్స్ అందరు కూడా రంగంలోకి దిగడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇటు పిఎస్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. ఒక ఇంత ఇక్కడ ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ కూడా ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే GHMC కౌన్సిల్ సమావేశంలో ప్రజా సమస్యల గురించి ఇటు బడ్జెట్ ప్రవేశపెట్టడం గురించి చర్చలు జరుగుతాయంటే అసలు ఏ విధమైనటువంటి చర్చలు జరగకుండానే ఇటు వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఇటు గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ కూడా సమావేశంలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చూసుకోవచ్చు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా పిఎస్కి అయితే తీసుకెళ్లడం జరిగింది. సో మొత్తం మీద ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ప్రజా సమస్యల గురించి చర్చ మాత్రం కొనసాగుతుంది. ఉన్న వాళ్ళకి ఇటు ప్రజెంట్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే ప్రజెంట్ పిఎస్కి తీసుకెళ్లడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఇటు బీజేపీ కార్పొరేటర్లు, అలాగే కాంగ్రెస్ కార్పొరేటర్లు, ఎంఐఎం కార్పొరేటర్లు మాత్రం లోపల సమావేశంలోనే కూర్చున్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందుగానే ఆ బడ్జెట్ ఎక్కడెక్కడ ప్రవేశపెట్టారు, దాని గురించి ఎక్కడెక్కడ ప్రవేశపెట్టాలి, ఏంటి ఇప్పటి వరకు.
లహరి, మనం ఉదయం నుంచి చూస్తూ ఉన్నాం, ఏదైతే సభ ప్రారంభం కాకముందే బీజేపీ నేతలు బయటే ఉండి నిరసన తెలియజేశారు, భిక్షాటన చేస్తూ ఉన్నారు, బడ్జెట్ సంబంధించి ఈ విధంగా చేయాలి, మేము వెయిట్ చేస్తున్నాం రోడ్ల గురించి, కానీ ఇవన్నీ చెప్తున్నారు. మరి బీజేపీ కార్పొరేటర్ వెర్షన్ ఏ విధంగా ఉంది లోపల? వాళ్ళు ఏమన్నా ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారా?
ఎస్ ఆశా, బీజేపీ కార్పొరేటర్లు అయితే ప్రజెంట్ గా మౌనంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లకి కాంగ్రెస్ కార్పొరేటర్లకు మధ్య మాత్రమే గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంది. బీజేపీ ఎంఐఎం కార్పొరేటర్లు మాత్రం సైలెంట్ గానే ఉన్నారు. వాళ్ళు ముందుగా ప్రజా సమస్యల గురించి మాత్రమే చర్చించాలి. ఎందుకంటే కౌన్సిల్ సమావేశం ఏడు నెలల తర్వాత ఇప్పుడు ప్రారంభమైంది. ఈ ఈ సమావేశంలోనైనా సరే డివిజన్లో ఎక్కడెక్కడ గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో కోటికి పైగానే జనాలు ఉన్నారు, ఎన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ఈసారి శానిటేషన్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ట్యాక్స్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, టౌన్ ప్లానింగ్, రోడ్స్, ఇతరత్ర సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి విషయాలపైన ఈసారి కౌన్సిల్లో ఎట్టకేలకు చర్చకు దారి తీయాలి, ఖచ్చితంగా మా సమస్యలు మేయర్ ముందు ప్రవేశపెట్టాలని చెప్పేసి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఉదయం కూడా వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని నిలబడ్డారు. ఎందుకంటే ఆ భిక్షాటన చేస్తూ అంటే కార్పొరేటర్లు వాళ్ళ డివిజన్లో ఏ ఏ సమస్యలతో వాళ్ళు సతమతం అయిపోతున్నారో, ప్రజల నుంచి ఎలాంటి ఇష్యూస్ వాళ్ళకు వాళ్ళకు క్వశ్చన్ మార్క్ కింద వస్తున్నాయో, వాళ్ళు సాల్వ్ చేయని చెప్పేసి వస్తున్నారో అలాంటి సమస్యలు మేయర్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా కొన్ని విషయాల్లో బడ్జెట్ కి సంబంధించినటువంటి సమస్యలతో కావచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళు స్పందించట్లేదు అని చెప్పేసి రోజు కూడా మేము నెలల తరబడి కూడా ఎన్నో ఆమోదనలు ఇక్కడ పెడుతున్నాము, కానీ వాటి నుంచి సమస్యలు కూడా పరిష్కారం కావట్లేదు. అందుకే మేము భిక్షాటన చేస్తూ కూడా ఇక్కడ కౌన్సిల్ సమావేశానికి వచ్చామని చెప్పేసి ఉదయం బీజేపీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. సో అందుకు ఈ రోజు సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒకసారిగా ప్లకార్డులు పట్టుకొని వాళ్ళు గందరగోళమైనటువంటి వాతావరణం సృష్టించిన బీజేపీ కార్పొరేటర్లు మాత్రం కేవలం ఈ సమావేశం ఖచ్చితంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మాత్రమే మేము చర్చిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్. సో ఇటు ఎంఐఎం వాళ్ళు కూడా మెయిన్గా సైలెంట్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కౌన్సిల్ సమావేశము మూడు నెలలకు ఒకసారి జరగాలి, కానీ ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి జరిగింది. కానీ ఇప్పుడు ఏడు నెలల తర్వాత కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. అది కూడా పదవ కౌన్సిల్ సమావేశం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడవ కౌన్సిల్ సమావేశం. ఈసారైనా సరే ప్రజలకు ఏవైతే నిధులు కావాలో, ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలో వాటిపైన ఖచ్చితంగా చర్చించాలనే నేపథ్యంలో అయితే ప్రజెంట్ కౌన్సిల్ సమావేశంలో వాళ్ళందరూ సైలెంట్ గా ఉన్నటువంటి పరిస్థితి.
Right.
సో ఓవరాల్ గా బీఆర్ఎస్ కార్పొరేటర్లు మొత్తం కూడా ఒక గందరగోళమైనటువంటి వాతావరణం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారనే నేపథ్యంతో ఇటు మేయర్ కూడా వాళ్ళందరినీ కూడా బయటకు పంపించడం జరిగింది. ఇటు మహంకాళి పిఎస్ పరిధిలో అయితే పోలీసులు తీసుకెళ్లడం జరిగింది. మరికొందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు మాత్రమే ప్రజా సమస్యల గురించి మాత్రం ఖచ్చితంగా చర్చించుతాము, ఈ సమావేశం అందుకే ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా ఇటు మేయర్ చెప్తున్నటువంటి వర్షం.